ఎలా ఉన్నారు అందరూ? ఏంటి సంగతులు? ఈరోజు మరొక హ్యాండ్లూమ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మంగళగిరి పాత మంగళగిరి వివిఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చేసాను. ఇదంతా కూడా పాత మంగళగిరి బోసు బొమ్మ సెంటర్ అంటారండి ఈ రోడ్డుని. పెద్ద రోడ్డే ఉంటుందండి. మంగళగిరి పాత మంగళగిరి అంటే అందరికీ తెలుసు కదా. పాత మంగళగిరిలో చేనేత షెడ్స్ చాలా ఉంటాయండి. ఈరోజు మనం వివిఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చాము. చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. దూరం నుంచి కూడా మనకి వివిఆర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పి బోర్డు కనిపిస్తూనే ఉంటుంది. అడ్రస్లో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, డైరెక్షన్స్ ఇస్తారు. గూగుల్లో మనం వివిఆర్ హ్యాండ్లూమ్స్ అని టైప్ చేసినా కూడా మనకి చక్కగా రూట్ మ్యాప్ వస్తుందండి. మీరు సింగిల్ శారీ కావాలనుకున్నా లేదా బల్క్గా ఐటమ్స్ కావాలనుకున్నా కానీ వివిఆర్ హ్యాండ్లూమ్స్ వచ్చి మనకి చాలా బెస్ట్ రేట్లలో మనకు శారీస్ అన్నీ కూడా ఇస్తారండి. ఏదైనా ఫంక్షన్ కోసమైనా లేదా ఇంటి దగ్గర చిన్నగా వ్యాపారం పెట్టుకుందామని అనుకున్నా కూడా వివిఆర్ హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది కాస్ట్ బయటకి మనకి వివిఆర్ హ్యాండ్లూమ్స్లో ఎంత డిఫరెన్సియేషన్ ఉంది అనేది తెలుస్తుంది అనమాట. మంగళగిరి పట్టు చీరలతో పాటుగా డైలీ వేర్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరాల నుంచి కూడా వివిఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చి చక్కగా పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మరి మంగళగిరి వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి. ఈ వివిఆర్ హ్యాండ్లూమ్స్లో వచ్చేసరికల్లా మా ఓన్ ప్రొడక్షన్ తోటి తయారు చేయించే వెరైటీస్ కాబట్టి అన్నీ కూడా మేము సరసమైన ధరలకు ఇస్తానికి మా దగ్గర చాలా అవకాశాలు ఉంటాయని మొదటి నుంచి నేను చెప్తున్నానండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చేసరికల్లా మ్యారేజ్ సీజన్ మొన్నటితోటి అయిపోయిందండి, మొన్న మే నెల వరకు అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసరికల్లా స్కూల్ టీచర్స్ కానీ ఆఫీస్కి వెళ్ళే పర్పస్ కానీ ఏదైనా సరే అట్లా యూజ్ చేసుకునే వాళ్ళకి, డైలీ యూజ్ చేసుకునే వాళ్ళకి ఒక రేంజ్లో ఏంటంటే మూడు వేల లోపల ఉండే చీరలు, రెండు వేల రూపాయల చీరలు అట్లా అయితే మాత్రం డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఎందుకంటే మంగళగిరి పొట్టు చీరలు ఒక పది చీరలు తీసుకొని డైలీ ఒక చీర కట్టుకున్నా కూడా ఒక పది రోజుల పాటు, ఎందుకంటే డైలీ ఒకటి వాడాలి కాబట్టి ఆటోమేటిక్గా పది పదిహేను చీరలు అంటే కళ్ళు మూసుకొని తేలిగ్గా ఒక్కొక్కరికి అవసరం అవుతాయండి. అందుకని చెప్పేసి కొద్దిగా రేంజ్ అనుకూలం చేసి మేము కూడా కొద్దిగా తగ్గించుకొని మళ్ళీ వచ్చేసరికల్లా ఆ ఐటమ్ కూడా మంచిగా తయారు చేసి ఇచ్చామనుకోండి, మన కంటిన్యూషన్గా మార్కెట్ చేయడానికి బాగుంటుందన్న ఆలోచనతోటి మేము రేంజ్ అనుకూలం ఐటము మంచి క్వాలిటీలు చూపిస్తాను ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇది వచ్చేసరికల్లా చూడండి, మంచి క్వాలిటీగా తయారు చేయించాం. ఇది వచ్చేసరికి చికెన్ కారీ వర్క్ చేయించామండి. ఇది పైట కొంగండి ఈ శారీకి. మనకి మన మంగళగిరి పొట్టు శారీని మన మొగ్గ మీద నేర్పించిన శారీకి ఇలా వర్క్ చేయించాం అనమాట. జరీ ఏమీ లేకోకుండా అండి, జరీ అంటే కొంతమంది ఇష్టపడరు కాబట్టి జరీ లేకోకుండా ఇట్లా తయారు చేయించాం క్వాలిటీని మనము. చాలా బాగుంటుందండి. ఇది కూడా వచ్చేసరికల్లా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసరికల్లా పైట కొంగు వస్తుందండి మనకి శారీ మొత్తం.
ఇది చూడండి, శారీ లోపల మొత్తం ఇట్లా వస్తుందండి. రెండు వైపులా కూడా ఇలా డిజైన్ చేయించామండి, వర్క్ చేయించాం, చికెన్ కారీ వర్క్. ఇది ఇది చూడండి, శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసరికల్లా బ్లౌజ్ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి పైట కొంగు కూడా ఇందాక ఇప్పుడు చూపించాను కదండి, అట్లా వస్తుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్స్, మంచి కలర్స్ తోటి తయారవుతాయి అండి. దీంట్లో మనకు వచ్చేసరికల్లా క్వాలిటీ కూడా చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటుంది. వర్క్ కూడా చాలా అందమైన వర్క్, మంచి మంచి డిజైన్లతో తయారు చేయించామండి వీటిల్లో. దీని ప్రైస్ వచ్చేసరికల్లా త్రీ థౌజండ్ పడుతుందండి, మనకి మూడు వేల రూపాయలు పడుతుందండి. బల్క్గా తీసుకున్నట్టయితే కొద్ది రేంజ్ కూడా అనుకూలంగా చేస్తామండి మేము. వీటిలో కలర్స్ చాలా వస్తాయండి. హోల్సేల్గా ప్రైజెస్ కావాలనుకుంటే హోల్సేల్ వాళ్ళు కూడా మీరు వచ్చినట్లయితే మీ షాపుల్లో అమ్ముకోవడానికి చాలా అనుకూలమైన ధరలు ఇవ్వడానికి కూడా మా దగ్గర ఎప్పటికప్పుడు స్టాక్ ఎప్పుడుగా హెవీగా ఉంటుందండి. వీటిలో కలర్స్ అని చెప్పాను కదండి, చూడండి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. చూడండి రాయల్ బ్లూ ఎంత చాలా చక్కగా ఉందో చూడండి. మనకి గ్రీన్ అండి, ఇది ఒక కలర్ వస్తుందండి. ఇది చూడండి, కొత్త కొత్త కలర్స్ మీద చక్కగా చేపించామండి. వర్క్ కూడా మనం మంచి డీసెంట్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. చూడండి కలర్ కలర్కి సంబంధం లేకోకుండా మనం వర్క్ చేపించామండి. చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఏ కలర్కి ఆ కలరు, ఎందుకంటే న్యూ స్టాక్గా కొత్తగా తయారు చేసి ఇప్పుడే వీడియోలు ఇవ్వటం అండి మేము స్టార్టింగ్. ఇది ఏ కలర్ కావాలో మీరు తొందరగా సెలెక్షన్ చేసుకొని స్క్రీన్ షాట్ చేసి పంపించండి. పంపిస్తే మేము కొరియర్ చేసి పంపిస్తాము. మీకు మంచి కలర్ దక్కుతుంది అనమాట. శారీ కూడా అంత మంచి క్వాలిటీ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. రెడ్ అండి, చూడండి లైట్ రంగులు, మంచి రంగులు అనమాట. కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అని చెప్పాను కదండి. ఒక కలర్కి ఒక కలర్ సంబంధం లేదు. దాదాపు వీటిలో దాదాపు ముప్పై కలర్స్ దాకా వస్తాయండి. మీరు ఏదన్నా కోరినట్లయితే అన్ని కలర్స్ కూడా మేము ఫోటోలు పెడతాము. దీంట్లో ఏమైనా నచ్చినవి ఉంటే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి. ఎమ్మటే ఆ శారీని మేము మీకు కొరియర్ చేసి పంపిస్తాము. ఇది ధర కేవలం వచ్చేసరికల్లా మూడు వేల రూపాయలు మాత్రమేనండి. మూడు వేల రూపాయలు కొరియర్ ఫ్రీ ఇస్తామండి. మళ్ళీ మనం చూడండి ఎలాంటి కలర్స్ ఇస్తున్నాము. వైన్ కలర్ అండి, చాలా బాగా ఉంటుంది అనమాట. లైట్ ఆనంద్ బ్లూ, ఇది చూడండి sea green, light sea green, చాలా హైలైట్గా బాగుంటుందండి క్వాలిటీ కూడా. చూడండి కలర్ ఎట్లా బాగుందో చూడండి, పళ్ళులోనే చాలా హైలైట్ వచ్చింది అనమాట. శారీ కూడా చాలా బాగుంటుంది అనమాట. నీట్గా వర్క్ చేపిస్తామండి మనం కూడా. చూడండి ఎంత నీట్గా ఉందో, సన్న సన్నగా బుటీలాగా వచ్చేట్టుగా మళ్ళీ ఇదొక వర్క్ చేపించాము. ఈ డిజైన్ లతల్లాగా వచ్చేట్టుగా చేపించాము. ఇట్లా అనమాట అనమాట శారీ శారీ మొత్తం చూడండి కలర్ కూడా ఎంత బాగా ఉందో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి మనం ఇస్తామండి. వైట్ కావాలన్నా కూడా ఉందండి. వైట్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగా ఉంటుంది. అన్నిటికంటే ఫేమస్ కలర్ వస్తుందండి. చూడండి ఇప్పుడు లైట్ లావెండర్లో వంగపూ కలర్లో మంచి వర్క్ చేయించామండి. ఇది వైలెట్ కలర్ అండి. ఇప్పుడు చూడండి వీటిలో కలర్స్ ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి ఎమ్మటే మాకు కొరియర్ పంపించండి. మేము ఎమ్మటే మీకు కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ కూడా చాలా నాణ్యంగా తయారు చేపిస్తున్నామండి. ఎందుకని అంటే మన హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేసిన క్వాలిటీ కాబట్టి ఎన్ని వాష్లు చేసినా కూడా చీర ఏమవుదండి. ఐరన్ చేసుకొని షాంపూ వాష్ చేసుకుని ఐరన్ చేసుకుంటే మళ్ళీ కొత్త చీరకు మళ్ళీ అన్నాలైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఓ రెండు మూడు ట్రిప్పులు వాడేసి కొన్నాళ్ళు పక్కన పెట్టి మళ్ళీ వాడుకున్నా కూడా మళ్ళీ లేటెస్ట్ ట్రెండ్ లాగా మళ్ళీ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే దీంట్లో క్వాలిటీలో ఉన్న నిగారింపు కానీ ఫినిషింగ్ కానీ అలాంటిది అనమాట. మంచి పొట్టుతోటి మనం తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ ఎప్పుడైనా సరే అలాగే ఉంటుంది అనమాట. వర్క్ కూడా చాలా మంచి వర్క్ అనమాట. క్వాలిటీ చూడండి అట్లా ఉంటుంది. వీటిలో నచ్చినవి మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఏమంటే పంపిస్తాం మేము. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనం వచ్చేసరికల్లా పొట్టు డ్రెస్కి మనం తయారు చేయించిన పొట్టు డ్రెస్కి చికెన్ గారి వర్క్ లాగా ఇట్లా డిజైన్ చేయించామండి. మనం వర్క్ చేయించాము హ్యాండ్ వర్క్లతోటి, చాలా బాగా ఉంటుందండి. ఇది టాప్ వస్తుందండి. చున్నీ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుందండి మనకి. చున్నీ వచ్చేసరికల్లా ఈ విధంగా వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఈ మొత్తం ఇది వచ్చేసరికల్లా టాప్ వచ్చేసరికల్లా ఇలా వర్క్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఎనిమిది వందల రూపాయలు వస్తుందండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి డ్రెస్, పొట్టు డ్రెస్కి ఇలా వర్క్ చేసిన ఐటాన్ని మనం అందిస్తున్నామండి కస్టమర్కి. ఇది చూడండి, వీటిలో కలర్స్ వస్తాయండి, చాలా కలర్స్ వస్తాయి అన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పెద్ద బార్డర్ కూడా వస్తాయండి వీటిలో వచ్చేసరికల్లా. పెద్ద బార్డర్ కావాల్సిన వాళ్ళు పెద్ద బార్డర్లో తీసుకోవచ్చు, స్మాల్ బార్డర్లో కావాలనుకున్న వాళ్ళు స్మాల్ బార్డర్ తీసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికల్లా చాలా రీజనబుల్ పెట్టామండి. ఇది వచ్చేసరికల్లా మూడు వేల రూపాయలు వస్తుందండి. పెద్ద బార్డర్ వచ్చేసరికల్లా రెండు వందల రూపాయలు పిచ్చి వస్తుంది. ఇది త్రీ థౌజండ్, ఇది ఏమన్నా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. రెండు వేల ఎనిమిది వందలు, మూడు వేల రూపాయలు. పెద్ద బార్డర్కి చిన్న బార్డర్కి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఆ డిఫరెంట్ నేను వివరం చెప్తున్నాను అండి నేను మీకు. ఇది చూడండి, ఇది బ్లాక్ వస్తుందండి. బ్లాక్ ఇష్టపడే అమ్మకు కూడా చాలా బాగా ఉంటుంది. సున్ని ఏమైనా మల్టీ కలర్ వస్తుందండి మనకి. ఇప్పుడు కొంతమంది మల్టీ అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసి అడుగుతున్నారండి, అందుకని చెప్పేసి ఎలా కూడా తయారు చేయించాను నేను. ఇది చూడండి, పెద్ద బార్డర్లో ఇదొక కలర్ వస్తుంది అనమాట. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో తయారు చేపిస్తామండి మనం. చూడండి, వర్క్ కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ టాప్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుందండి, చాలా బాగా ఉంటుంది అనమాట. మనం స్టిచ్ చేంజ్ చేసుకున్నా కూడా ఒక కొత్త లుక్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా అనుకూలం అండి, రేంజ్ కూడా మన దగ్గర. చూడండి వీటిలో కలర్స్ మంచి మంచి కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చూపిస్తాం అనమాట మనం. మంచి కలర్స్ అన్నాం కదండి. చూడండి ఎట్లా ఉంది, మిక్స్ కలర్ నేత చాలా హైలైట్ అండి. ఇది వచ్చేసరికల్లా బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ అండి. చూడండి ఎట్లా వస్తుంది అనమాట. సున్ని ఏ బార్డర్లో ఉందో టాప్ అదే బార్డర్ వస్తుందండి. మళ్ళీ టాప్కి వచ్చేసరికల్లా ఇలా వర్క్ చేయించామన్నమాట మనం. అందుకని చెప్పేసి చాలా చూస్తానికి బాగా ఉంటుంది. స్టిచ్ చేయించినా కూడా మనకి ఒక పదివేల రూపాయలు డ్రెస్ వేసుకున్నామా అనే ఫీలింగ్ కలిగేట్టుగా తయారైద్దండి క్వాలిటీ కూడా. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను మీకు వివరంగా. ఇది కేవలం త్రీ థౌజండ్ రూపీస్కే వస్తుందండి మనకి. వర్క్ విధానం కూడా చాలా చక్కగా మంచి వర్క్ చేపిస్తామండి మనం. చూడండి, ఇది లైట్ రంగు చాలా బాగా ఉంటుంది. లైట్ ఇష్టపడే అమ్మకి చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట. చూడండి చూడండి కలర్స్ కలర్స్కి డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసరికి గోల్డ్ వస్తుందండి, బార్డర్ గోల్డ్ వస్తుంది, దాంట్లో తయారు చేయించామండి మనం. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా టాప్గా ఉంటుంది. మీకు నచ్చిన డ్రెస్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ చేసి పంపించండి, ఆ డ్రెస్నే మీకు మేము పంపిస్తాము. మీరు ఒకవేళ మా దగ్గరకు రాగలిగినట్లయితే, దగ్గరగా ఉన్నట్టయితే మీరు వచ్చేయండి మా షాప్కి. వస్తే ఇంట్లో చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ మళ్ళీ చూసుకొని మరీ కొనుక్కోవచ్చు అనమాట. ఇది చూడండి, ఈ వైలెట్ కలర్లో ఈ వర్క్లో ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా ఉంటుందండి. ఇది ఎవరు తీసుకుని స్టిచ్ చేయించినా కూడా చాలా హైలైట్ అయ్యిద్ది అనమాట. ఇది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. కలర్ని బట్టి మనకు కూడా బాగుంటుంది అనమాట. ఈ క్వాలిటీ మనకు వచ్చేసరికల్లా డిజైన్లో.
బా మంచి కలర్ అండి, ఇది కూడా చాలా బాగా ఉంది. ఇంత మంచి కలర్స్లో తయారు చేపిస్తామని మేము అనుకోలేదండి. ఎందుకనంటే క్వాలిటీ అంత బాగా వచ్చింది, కలర్ మ్యాచింగ్ చాలా చక్కగా సెట్ అయింది, బార్డర్స్ చాలా బాగా ఉన్నాయి. ఎవరు కుట్టించుకున్నా కూడా ఇది చాలా హైలైట్ డ్రెస్సులు అవుతాయండి. పదివేల నుంచి పన్నెండు వేల రూపాయల డ్రెస్ ఇది పెద్ద షోరూంలో తీసుకున్నాం అని అంత ఫీలింగ్ కలుగుద్దండి. ఎందుకంటే అలాంటి వెరైటీగా మనం మెయింటైన్ చేసుకొని మనం చక్కగా కస్టమర్లకు ఇస్తానికి రెడీ చేసామండి. మీరు చక్కగా తీసుకోండి, ఏ డ్రెస్ కావాలన్నా కూడా స్టిచ్ చేయించండి. మీరు ఫో వేసుకున్న తర్వాత చాలామంది బాగుంది బాగుంది అనే మాటే రావాలి, అట్లా వస్తుంది అన్నమాట. అది గ్యారంటీ అండి. చూడండి అంత లుక్ బాగుంటుంది అన్నమాట. చూడండి ఇట్లా వస్తుంది అన్నమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తామండి మనము. డ్రెస్సులు కూడా చాలా హైలైట్గా చాలా బాగా ఉంటుంది. నచ్చిన స్క్రీన్ షాట్ చేసి పంపించండి, అమ్మటే మేము కొరియర్ చేసి పంపిస్తాము. చాలా బాగుంటుందండి, అమ్మటే సెలక్షన్ చేసుకోండి. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా మన షాపులోనే ఓన్గా ప్రొడక్షన్ చేపిస్తాం కాబట్టి ప్రతిసారి కూడా కలర్ కూడా చాలా నిగారింపుగా ఉంటుంది, బాగా లైటింగ్గా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి టమాటా కలర్ ఎంత బాగా ఉందో. స్మాల్ బార్డర్ అడుగుతున్నారండి ఇప్పుడు కొంతమంది వచ్చేసరికల్లా, సింపుల్గా కట్టుకోవాలి, రేంజ్ అనుకూలం కావాలని చెప్పేసి స్మాల్ బార్డర్లు కావాలంటే స్మాల్ బార్డర్లో కూడా బాగా తయారు చేసామండి కలర్స్ కూడా మేము వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుందండి, మంచిది టమాటా కలర్ అండి. కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సింపుల్ టెంపుల్ బార్డర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా సింపుల్గా ఉంటుంది, టెంపుల్ బార్డర్ అనమాట. పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట మనకు వచ్చేసరికల్లా. బ్లౌజ్ వచ్చేసరికల్లా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఒక్క వంద వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికల్లా రెండు వేల ఒక్క వందకి వీటిలో కలర్స్ చాలా వస్తాయండి మనకి. సింపుల్గా ఉంటుంది, మీడియం రేంజ్లో తయారు చేసేసి మనం మంచి కలర్స్ తోటి తయారు చేయించామండి. వీటిలో చూడండి ఎలాంటి కలర్స్ వస్తాయో మనకి. మంచి coffee colour, Anand blue, white కావాలన్న నమ్మక వైటు. చూడండి దీంట్లో గోల్డ్ బార్డరు ప్లస్ మనకి సిల్వర్ బార్డరు, అట్లా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్గా కూడా వస్తాయండి. చూడండి మంచి మంచి లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. చూడండి మంచి colour sea green, light sea green అండి, అరిటాకు పచ్చ, లైట్ అరిటాకు పచ్చ అంటాం అనమాట దీన్ని వచ్చేసరికల్లా మనం వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది వచ్చేసరికల్లా మనకి లైట్ పీచ్ కలర్ అండి మనకి. చూడండి కృష్ణ కలర్లో డిఫరెంట్, ఇట్లా మంచి మంచి కలర్స్ వస్తాయి అన్నమాట మనకి. ఇది చూడండి ఈ రెండింటికి కూడా డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి డార్క్ అరిటాకు పచ్చ అండి, ఇది లైట్ అరిటాకు పచ్చ అనమాట. అందుకని నేను ఎవరని చెప్పానండి మీకు. అట్లా డిఫరెంట్ కలర్స్గా కూడా మనం చూపిస్తుంటామండి. ప్రతి శారీ కూడా చాలా బాగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. కట్టుకున్నా కూడా హంగామాగా కనపడదు, సింపుల్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుంది అనమాట. అట్లాంటి వెరైటీ అనమాట ఇది మనకు వచ్చేసరికల్లా. కేవలం రెండు వేల ఒక్క వందేనండి దీని ప్రైస్ మనం పెట్టింది. ఎందుకని అంటే ఇప్పుడు మనకి డైలీ ఒక చీర కట్టుకునే అమ్మలకి చాలా చక్కగా సూటబుల్ అయ్యేట్టుగా ఆ ఐటెంలోనే నేను చూపిస్తున్నాను. కొత్తగా ఉంటుందండి వీడియో మొత్తం మీరు చూడండి, మీకు డిఫరెంట్ కనిపించకపోతే అప్పుడు అడగండి. ఇది చూడండి ఎట్లాంటి కలర్ వచ్చిందో మనకి. ఇలా మంచి మంచి కలర్స్ తయారు చేపిస్తాం అనమాట. చాలా మంచి క్వాలిటీ అనమాట దీంట్లో వచ్చే కలర్. ఇది చూడండి ఐస్ కలర్, చాలా బాగుంటుంది.
చూడండి, మెజెంటా కలర్, వైన్ కలర్ అండి ఇది మనకు వచ్చేసరికల్లా. ఒకటని కాదండి, వీటిల్లో చాలా కలర్స్ దాదాపు నలభై నుంచి యాభై కలర్స్ దాకా వస్తాయండి. కలర్స్ చూసిన కలర్స్ చూడుకోకుండా చూసినా కూడా అరగంట పట్టుద్దండి మనకి. ఇది ఓన్ ప్రొడక్షన్ అండి, మనం సొంతంగా తయారు చేయించుకుంటాం కాబట్టి క్వాలిటీ ఎంత చక్కగా ఉంటుంది అనమాట. క్వాలిటీలో వచ్చేసరికల్లా ఇది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగా ఉందో. ప్రతి పొర కూడా మన దగ్గర చెక్ చేసుకుని మరీ తీసుకోవచ్చండి. మీరు మా షాప్కి వచ్చినట్లయితే ప్రతి శారీని కూడా మీరు చెక్ చేసి మరీ తీసుకోవచ్చు అనమాట. అంత ఓపెన్గా ఉంచుతాం శారీని మనం. తయారైన తర్వాత శారీని మనం ఫోల్డ్ చేయకోకుండా ఇలా ఉంచితే ప్రతి పొర కూడా ఎక్కడైనా పోగుపోయిందా, జరీ బార్డర్ సరిగ్గా వచ్చిందా రాలేదా అని చెప్పి చక్కగా చూసుకోవచ్చు అనమాట. కస్టమర్ కూడా మేము చూపిస్తానికి కూడా మా దగ్గర కూడా వీలుగా చక్కగా ఉంటుందన్నమాట. మళ్ళీ వచ్చేసరికల్లా మనం చీరను మనం ఇలా తయా పెట్టేసుకొని మనం మళ్ళీ కరెక్ట్గా మనం సెట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ తయారైన చీరకి మళ్ళీనే వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఓపెన్గా ఉంచుతాం మనం. ఇదే సేమ్ చూడండి, ఎందుకంటే తయారు చేసే విధానం మాదే కాబట్టి చక్కగా అట్లాగే ఉంచుతాం అనమాట. ఇట్లా శారీ మనం ఇట్లా చేసామనుకోండి, మళ్ళీ చీర మళ్ళీ అట్లాగే వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం చీరని ఎలాగే ఉంచుతాం. చక్కగా మీరు చూసుకొని మరి శారీ మా దగ్గర కొనుగోలు చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఒక్క వందేనండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. దీంట్లో వచ్చేసరికల్లా మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఇది గ్యారంటీగా నేను ఇస్తాను. మీరు ఎట్లా వాడినా కూడా శారీ షాపుల దగ్గర ఇంటి దగ్గర అమ్ముకోవడానికైనా కూడా మేము హోల్సేల్గా ఇవ్వడానికి కూడా చాలా మంచి మంచి ఐటమ్ ఇస్తామండి. అది కూడా మీరు ఆలోచన చేసుకొని ఎవరైనా సరే హోల్సేలర్స్ మా షాప్కి వచ్చినట్లయితే చాలా వెరైటీసు, రీజనబుల్ రేట్స్, మళ్ళీ క్వాలిటీ గ్యారంటీ చెప్పి అమ్మొచ్చు అనమాట. ఇది మన కాన్సెప్ట్. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, మనం పట్టు శారీని మనం ఇలా వర్క్ చేపించేసేసి ఇలా డైయింగ్ వర్క్ చేపిస్తామండి. మనం మన మంగళగిరి పట్టు శారీని మేము తయారు చేసిన తర్వాత టెంపుల్ బార్డర్లో దీంట్లో స్మాల్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుందండి. మనకు వచ్చేసరికల్లా స్మాల్ బార్డర్ కూడా ఒకటి ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుందండి. దీంట్లో మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేపిస్తామండి మనం. సరే స్మాల్ బార్డర్, ఇదేమైనా పెద్ద బార్డర్ వస్తుందండి. ఏ అమ్మకి ఏది కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకు వచ్చేసరికల్లా ఇది చూడండి, వర్క్ మనం ఇట్లా డైయింగ్ వర్క్ ఇట్లా చక్కగా నీట్గా చేపిస్తామండి. ఈ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుందండి. అట్లాంటి డిజైన్ చేపిస్తాం అనమాట దీంట్లో మనం వచ్చేసరికల్లా. చూడండి ఎలా ఉంటుందో మనకి. చూడండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది చక్కగా. ఈ వర్క్ డిజైన్ అంతా ఇట్లా వస్తుంది అనమాట. మ్యాంగోస్ లాగా వేయించాం అనమాట ఇట్లా. వీటిలో వచ్చేసరికల్లా పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికల్లా లైట్ ఆనంద బ్లూ వేయించామండి. అదే దీనికి హైలైట్ అండి మనకు వచ్చేసరికల్లా. పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉంటుందో దీనికి శారీకి వచ్చేసరికల్లా. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా కేవలం మూడు వేల రూపాయలు మాత్రమేనండి. రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు. ఎందుకంటే డైలీ యూజ్ చేసుకునే దానికి చాలా బాగా ఉండేట్టుగా ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తానని చెప్పాను కదండి. అందుకని చెప్పేసి వీటిలో తయారు చేసి కొత్తగా తయారు చేసామంటే రీస్టాక్ ఇదంతా కూడా మన దగ్గర కొత్త స్టాకు చాలా బాగా ఉంటుంది అనమాట. పళ్ళు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇట్లా వస్తుందండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ కూడా చేయించామండి మనం. ఇది ఇలా వచ్చేసరికి ఇలా వస్తుందండి. దీంట్లో కలర్స్ చాలా వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం మనకు మూడు వేల రూపాయలు మాత్రమే అండి. త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఇది చూడండి, పెద్ద బార్డర్ వస్తుంది. చిన్న బార్డర్ ఒక రెండు వందల రూపాయలు తగ్గుతుందండి. ఇది పెద్ద బార్డర్ అసలు త్రీ థౌజండ్ రూపీస్, ఇది వచ్చాక ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ అండి. దీని మీద రెండు వందలు తగ్గుతుంది అన్నమాట బార్డర్ డిఫరెన్స్ తోటి. వీటిలో కలర్స్ నేను చూపిస్తాను చూడండి, మంచి మంచి కలర్స్ వస్తాయండి. ఏదైనా సరే మీరు వీటిలో తొందరగా తీసుకుంటే మేము స్క్రీన్ స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము వెంబటే కొరియర్ చేపిస్తాం అన్నమాట, చేసి పంపిస్తాము. ఎందుకంటే సరే చీరలు ఆగట్లేదండి. చూడండి స్మాల్ బార్డర్ ఎంత బాగా ఉంటుందో. ఈ శారీ ఓపెన్ చేసి చూపించామండి మనం. పెద్ద బార్డర్ చిన్న బార్డర్ అన్ని డిజైన్లుగా చేపించి ఉంచామండి. దీంట్లో ఇది ఒక డిజైన్ అండి, బాతిక్ డిజైన్ అనమాట. ఇందాక నేను చూపించిన మ్యాంగో డిజైన్లు అవి వేరు, ఇట్లా వస్తాయి అనమాట డిజైన్లు అన్నీ. ఈ బాతిక్ డిజైన్ ఇలా వస్తుంది అనమాట. మనకి క్వాలిటీ చాలా బాగా ఉంటుందండి, స్మూత్గా కూడా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్యూర్ పొట్టుతో తయారు చేయించారు కదండి, అందుకని చెప్పేసి చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. దీంట్లో మనకు వచ్చేకల్లా వీటి ప్రైస్ కూడా చాలా తక్కువ పెట్టామండి మనం, మూడు వేల రూపాయలు రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. మీరు ఏమైనా కలర్స్ పెట్టమన్నా కూడా మేము కలర్స్ పెడతాము. నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకొని మీరు ఏది కావాలనుకుంటే అది ఏమంటే మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించండి, మేము ఆ శారీని మీకు కొరియర్ చేసి పంపిస్తాము. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంటుందండి. ఎవరికైనా సరే మీరు హోల్సేల్గా కూడా కావాలనుకుంటే పది చీరలు ఇరవై చీరలు తీసుకోండి, చాలా మంచి ప్రైజ్లు ఇస్తాం మేము. చూడండి ఎంత బాగుంటుంది అన్నమాట క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంటుందండి ఓపెన్ చేస్తే, చాలా చక్కటి డిజైన్లు అనమాట ఇట్లా ఉంటాయి. మీరు ఏమైనా కావాల్సింది ఏమైనా ఉంటే ఓపెన్ చేసి చూసుకుంటామండి అని చెప్పేసి అంటే ఓపెన్ పిక్ పెట్టి మీకు పంపిస్తాను. మీరు ఓపెన్ చేసుకొని చూసుకున్న తర్వాతే నాకు బుక్ చేసుకోండి. ఎందుకంటే క్వాలిటీ అంత నమ్మకమైన క్వాలిటీ, చాలా ఫినిషింగ్ బాగా ఉంటుంది, క్వాలిటీ కూడా నెంబర్ వన్ అనమాట. వీటిలో కలర్స్ అని చెప్పాను కదండి, ఇప్పుడు వరకు ఉన్న వరకు కొన్ని కలర్స్ చూపించానండి, ఇంకా వేరే కలర్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసరికల్లా జరీ బార్డర్ లేకోకుండా లైన్స్ ఓన్లీ శారీ మొత్తం ఇట్లాగా లైన్స్ వచ్చేట్టుగా తయారు చేయించామండి ఈ శారీని మనం. దీని ప్రైస్ వచ్చేసరికల్లా పదహారు వందల రూపాయలే వస్తుందండి. కేవలం పదహారు వందల రూపాయలకి మన మంగళగిరి పొట్టు చీరలో మనం ఓన్గా మొగ్గం మీద తయారు చేసిన వెరైటీ అండి ఇది. మనకి పదహారు వందలకే వస్తుందండి ఈ శారీ వచ్చేసరికి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. డైలీ యూజ్కి పనికొచ్చే ఐటమ్ మాత్రమే ఈ వీడియోలో అన్నాను కదండి, అందుకని చెప్పేసి మంచి మంచి ఐటమ్స్ రేంజ్ అనుకూలంగా ఉన్నాయి. మనకి ఎమ్మటే కొనేసేసి ఒక పది చీరలైనా ఇరవై చీరలైనా ఒక అమ్మాయి కొనేట్టుగా మనం తయారు చేయించామండి. ఎందుకంటే ఒక ఇరవై చీరలు కొనుక్కున్నా కూడా ముప్పై నాలుగు వేల కంటే ఎక్కువ అవ్వండి మనకు వచ్చేసరికల్లా. అవి డైలీ యూజ్ చేస్తా పోతే మనకి కొన్నాళ్ళ పాటు చాలా చక్కగా మంచి మంగళగిరి పొట్టు చీరలు కట్టామనే అనుభూతి కలుగుతుంది అనమాట. అట్లా తయారు చేయించేసేసి మనం పెట్టామండి ఐటాన్ని. ఇది చూడండి వచ్చేసరికల్లా వీటిలో ఇట్లా వస్తుంది అనమాట శారీ మొత్తం వచ్చేసరికల్లా. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ అన్నీ చాలా ఉన్నాయండి, కలర్స్ అన్నీ చూపిస్తాను నేను ఒకసారి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా వస్తాయి అనమాట. మంచి డార్క్ కలర్స్ వస్తాయి, మా లైట్ రంగులు వస్తాయి. ఏ కలర్ ఎవరు కావాలన్నా కూడా ఎమ్మటే సెలక్షన్ చేసుకోవచ్చండి. సెలక్షన్ చేసుకుంటే మీకు ఎమ్మటే నేను కొరియర్ చేసి పంపిస్తాము, మీకు ఆ శారీ మీ దగ్గరకు వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంటుందండి. ఫినిషింగ్ ఫినిషింగ్ ఏ చీరకు ఆ చీరేనండి, ఏదైనా సరే ఫినిషింగ్ ఉంటుంది. మెటీరియల్ మంచిది వాడతాం కాబట్టి ప్రతి శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది, ఫినిషింగ్ ఉంటుంది అనమాట. అదొకటి మీరు నమ్మండి. మళ్ళీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టేనండి కొన్నాళ్ళ పాటు మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఎందుకంటే చీర మేము ఎన్నాళ్ళు వాడామనేది కాదండి, ఎన్నిసార్లు వాడినా కూడా చీర ఖరాబ్ కాకుండా ఉండాలండి. వాష్ చేసామంటే మాత్రం మళ్ళీ చీర వాష్ చేసే ముందు ఎలా ఉందో మంచిగా క్వాలిటీగా మనం కొన్నప్పుడు ఎలా ఉందో వాష్ చేసిన తర్వాత కూడా అలాగే ఉన్నట్టుగా మనం తయారు చేపిస్తాం అనమాట. అప్పుడే మన్నికున్నట్టు శారీకి మనకి. అందుకని చెప్పేసి మంచి క్వాలిటీ తయారు చేయించే వాళ్ళ దగ్గరే, మీరు నైపుణ్యంగా తయారు చేసే వాళ్ళ దగ్గర మాత్రమే కొనుగోలు చేసుకోండి ఎవరైనా సరే. అప్పుడు మీకు మంచి క్వాలిటీలు దక్కుతాయి, మంచి క్వాలిటీ కొనగలుగుతారన్నమాట. మీరు అవకాశం ఉంటే మా షాప్కి వచ్చినట్లయితే చాలా వెరైటీస్ అండి, ఈ చూపించే వెరైటీస్ కాక ఇంకా చాలా వెరైటీస్ మా షాప్లో చూసుకోవచ్చు, చక్కగా కొనుగోలు చేసుకోవచ్చు. ఓ రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తామని చెప్పేసి నేను చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి కూడా కస్టమర్కి. మళ్ళీ వచ్చేసరికి హోల్సేల్ ప్రైజ్లు అండి. ఎవరైనా సరే ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ, లేకపోతే షాపులు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే చాలా రకాలు మంగళగిరి ఐటమ్ మీరు కూడా మెయింటైన్ చేసుకొని మంచి ప్రైజులు తీసుకోవచ్చు. మా దగ్గర నుంచి మంచి ప్రైజులకి మీరు కూడా అమ్ముకోవచ్చు అండి. హాయ్ అండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర వచ్చేసరికల్లా. ఇది చూడండి, పెద్ద బార్డర్లో దర్బార్ లాగా ఇచ్చామండి, చాలా బాగా ఉంటుందన్నమాట. రెండు నెమ్మలు వచ్చింది, ఆ డిజైన్ వేరు, మధ్యలో నెమ్మలు తీసేసి అటు ఇటు మనం దర్బార్ బార్డర్ లాగా ఇచ్చాం, ఇది ఒక డిజైన్ అండి. మళ్ళీ వచ్చేసరికల్లా ఇది చూడండి, సన్నగా జరీ స్ట్రైప్లు ఇచ్చామండి. ఇది కొత్తగా మళ్ళీ తయారు చేపిస్తున్నామండి ఈ వెరైటీ, మనం కొత్తగా ఫ్యాషన్ లాగా తయారు చేపిస్తున్నాము. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుందండి మనకి. చూడండి పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికల్లా ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉందో. దీని ప్రైస్ కూడా చాలా అనుకూలంగా పెట్టామండి మనం వచ్చేసరికల్లా. కేవలం మనకు మూడు వేల రూపాయలు వస్తుందండి ఇది. మూడు వేల రూపాయలకి ఈ శారీని మనం ఇవ్వటానికి మనం వీటిలో తయారు చేయించి పెట్టామండి. మనం ప్యూర్ పొట్టులో క్వాలిటీలో చాలా బాగా ఉండేట్టుగా తయారు చేయించాను నేను దీన్ని. ఇది చూడండి, త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే పడుద్దండి. దీంట్లో పళ్ళు బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది, కలర్స్ మంచి మంచి కలర్స్ వస్తాయి, సిల్వర్ బార్డర్లో వస్తాయి, గోల్డ్ బార్డర్లో వస్తాయి. దీంట్లో చూడండి క్వాలిటీ ఎంత బాగా ఉందో, రాణి కలర్ ఎంత బాగా ఉందో చూడండి. దీంట్లో వచ్చేసరికల్లా దీంట్లో వచ్చేసరికల్లా ఆనంద్ బ్లూ స్ట్రైప్ వచ్చిందండి. కొన్ని స్ట్రైప్ వచ్చినాయి, కొన్ని స్ట్రైప్ రాలేదు. ఏదైనా సరే త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే పెట్టామండి మనం. మూడు వేల రూపాయలకి వీటిలో నచ్చిన శారీని మీరు సెలెక్ట్ చేసుకోండి, మంచి శారీస్ మీ సొంతం చేసుకోండి, చాలా బాగా ఉంటాయి అన్నమాట కలర్స్. మంచి ప్రైజులు పెట్టామండి, రేంజ్ అనుకూలం పెట్టడం, దీనికి మంచి క్వాలిటీగా పెట్టామని చెప్పేసి నేను ఎవరని చెప్తున్నానండి. రేంజ్ కూడా అనుకూలం పెట్టాం. ఈ వచ్చేసరికల్లా కేవలం మనం వచ్చేసరికల్లా ముప్పై ఆరు వందలు ముప్పై ఏడు వందలు అమ్మిన సీరీస్ లాంటి చీరలు అండి ఇవి. మనం ఈరోజు మనం కస్టమర్లకు అనుకూలంగా ఇవ్వాలి అనే ఆలోచనతో మనం కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే పెట్టామండి. చూడండి ఎలాంటి కలర్స్ వస్తున్నాయో, మంచి మంచి కలర్స్ పెడుతున్నాం చూడండి. టేబుల్ మీద మనకు వచ్చేసరికల్లా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా కనిపిస్తాయి అన్నమాట. ఎట్లాంటి వెరైటీస్, ఇంత ఇట్లాంటి శారీస్ కొత్తగా మనం మళ్ళీ తయారు చేయించేసేసి ఇంత బార్డర్లో మళ్ళీ కస్టమర్లకు చూపించాలి, మనం రేంజ్ అనుకూలం ఇవ్వాలి అని చెప్పేసేసి కేవలం మనం అనుకొని అట్లా తయారు చేయించి మరీ పెట్టామండి ఈ వెరైటీని. చూడండి లైట్ స్మితా గ్రీన్ చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికల్లా ప్లెయిన్లో వచ్చేసరికల్లా బార్డర్ కూడా డిఫరెంట్ పెట్టేసేసేసి ఆనంద్ బ్లూ, ఇది వచ్చేసరికల్లా ఆనంద్ బ్లూలోనే డార్క్ వస్తుంది అనమాట. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టామన్నమాట వీటిలో వచ్చేసరికల్లా. ఇది చూడండి, ఇది చాలా బాగా ఉంటుందండి.
ఏ కలర్కి ఆ కలర్ అండి, చాలా హైలైట్గా తయారు చేయించాం అనమాట. వీటిలో వచ్చేసరికి కేవలం మూడు వేల రూపాయలేనండి. మూడు వేల రూపాయలకి ఈ శారీని, పట్టు శారీని మీరు సొంతం చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత బాగా ఉంది మనకి. నేను చిన్న చిన్న పార్టీలకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ అకేషన్స్కి చాలా కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుందండి. మూడు వేల రూపాయలు అంటే చెప్పకూడదండి, ఎందుకనంటే ఇది మనం ఐదు వేలు, ఆరు వేలు, నాలుగు వేలు పైన అని చెప్తేనే నమ్ముతారు. అలాంటి వెరైటీ ఇది. ఇది చూడండి, బొట్టు కలర్, గోల్డ్ బార్డర్. ఇది ఇష్టపడే అమ్మకి చాలా బాగా ఉంటుందండి. అలా వచ్చేసరికల్లా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పాం కాబట్టి ఏదైనా సరే క్వాలిటీలు చాలా బాగా ఉంటాయి. కస్టమర్లు మన దగ్గరకు వచ్చేసేసి కొనుబడి చేసుకునే వాళ్ళకి కూడా ఎక్కువ వెరైటీస్ చూపిస్తున్నాం కాబట్టి నాలుగు చీరలు తీసుకున్నామా తీసుకుందాం అనుకునే వాళ్ళు ఏడెనిమిది చీరలు తీసుకోవడం జరుగుతుందండి. రెండు చీరలు తీసుకున్నామా నాలుగు చీరలు తీసుకుంటుంది. ఎందుకని అంటే కొద్ది రేంజ్ అనుకూలంగా ఉండి డిజైన్లు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి ఇద్దరు భార్యాభర్తలు వచ్చారనుకోండి, ఏమంటే ఐటమ్ బాగుంది కదా ఇంకో రెండు చీరలు నేను తీసుకుంటానంటే ఆయన గారు కూడా కాదనలేక ఐటమ్ బాగుంది కదా తీసుకో అనే పరిస్థితిగా చెప్తున్నారండి. అది మాకు చాలా హ్యాపీగా ఉంటున్నాము. ఇది చూడండి, ఇది ఉంది. ఇది వచ్చేసరికల్లా మనకి కేవలం రెండు వేల రెండు వందలు మాత్రమేనండి. ఇది రెండు వేల రెండు వందలకి మనం ప్రింట్ వేసేసిన శారీని ఇట్లా బార్డర్ స్మాల్ బార్డర్లో పొట్టుది మనం తయారు చేసేస్తున్నామండి. ఇట్లా వెరైటీస్ ఎక్కువ చూపించామనుకోండి, రెండు తీసుకున్నాము నాలుగు తీసుకోవడానికి కారణం అవుద్ది అనమాట. ఎందుకంటే ఐటమ్ అంత బాగా ఉంటుంది మన దగ్గర. ఏ చీర చూసినా కూడా బాగాలేదని పరిస్థితి ఏం లేదండి, అన్నీ బాగా ఉంటున్నాయి. ఏది తీసుకోవాలో తెలియట్లేదు అని కస్టమర్ అంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము, ఐటమ్ మెయింటైన్ చేస్తున్నాము, మా మనసుకు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. ఎందుకంటే కస్టమర్ ఆ మాట అనాలి, మాకు ధైర్యం చెప్పాలన్నమాట. అప్పుడు మాకు బాగా ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి మంచి ఐటాలు చూపిస్తానికి మాకు ఉత్తేజంగా ఉంటుంది. మంచి మంచి ప్రింట్లో తయారవుతాయి. మా షాప్కి రండి, హోల్సేల్గా కానీ రిటైల్గా కానీ ఏదైనా సరే మంచి మంచి క్వాలిటీలు అందిస్తాము, రీజనబుల్ ప్రైస్ చేస్తాము.